అందరికీ శుభమస్తు. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణము. ఈ రామాయణాన్ని మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబంలో ఈ శ్లోక రూపంతో ఉన్న దానిని అందరము పారాయణ చెయ్యాలి అనే సత్సంకల్పంతో ఈరోజు గుంటూరు శృంగేరి శారదాపీఠంలో రామయ్య దగ్గర, రామయ్య చెంత, రామయ్య పాదాల చెంత ఈ పుస్తకాలను ఉంచి ఆ పుస్తకాలని గురువుగారి చేతుల మీదుగా తీసుకొని ఆ పుస్తకాలను శిరస్సున ధరించి భరతుడు పాదుకలను ఎలాగైతే తీసుకొని చక్కగా వెళ్ళారో మేము కూడా ఈ శ్రీమద్ రామాయణ గ్రంథాన్ని మా శిరస్సున ధరించి అలా ఒక ప్రదక్షిణం చేసుకుంటూ వచ్చాము. అలా అన్ని కార్యక్రమాలను ఈరోజు మేము నిర్వహించుకున్నాము. 19వ తారీఖు నుంచి మనకి రామాయణాన్ని గురువుగారు మనకి నేర్పిస్తారు. అవి అన్నీ చూడండి అందరూ చక్కగా.
రాముడి పట్ల, మన సంప్రదాయాలు ఆచారాల పట్ల ఆసక్తి కలిగి పెరిగి ఈ సమూహం ఇంకా వృద్ధి చెందాలి అంటే ఎక్కువ మందికి మన సంప్రదాయం, ధర్మం, ఆచారం తెలియాలి. వాళ్ళందరూ లేదు ఇటువంటివి రామాయణ శ్లోకాలు అనేటువంటి నేర్చుకోవడం అనేటువంటి దీంతో పాటు ఇంకా అనేక అంశాలు కూడా ఇంకా నేర్చుకోవాలి, వృద్ధి చెందాలి, ధర్మం వృద్ధి చెందాలి. అందుకని ధర్మస్య జయోస్తు అంటారు. చెప్పండి. ఆపదామపహర్తారం
ఆపదామపహర్తారం
దాతారం సర్వసంపదాం
దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం
లోకాభిరామం శ్రీరామం
భూయో భూయో నమామ్యహం.
భూయో భూయో నమామ్యహం.
నేను ప్రార్థన చేశాను. మొదటిగా
పద్మలక్ష్మి.
రామాయ నమః.
చేదు బాపారావు లలిత కుమారి.
రామాయ నమః. అమ్మ, ఆమె పేరు చెప్పిన వాళ్ళు ఎవరి దగ్గరికి వస్తుందండి?
లోపలికి వెళ్ళండి.
ఇదిగో పక్కన పెడతా.
సునీత.
మీ జాగ్రత్త చూసుకో.
కొల్లిపల్లి.
రామాయ నమః.
ప్రియా, ప్రియా రాలేదు.
వచ్చాను.
ప్రియా దా.
రామాయ నమః. ఎవరు? నువ్వేనా?
పద్మజ్యోతి.
రామాయ నమః.
పర్లేదా?
రామాయ నమః. ఏమన్నా? అందరికీ రామాయ నమః అనే ఇస్తున్నాను.
గుండా పద్మజ.
రామాయ నమః.
విజయలక్ష్మి.
రామాయ నమః.
నాగమణి.
రామాయ నమః.
గోపాల్.
రామాయ నమః.
సునీత.
రామాయ నమః.
రాజలక్ష్మి.
రామాయ నమః.
ఎవరి పేరు లేదమ్మా.
రెండో భార్య
అదే పేరు రాయవచ్చు.
ఎవరిది?
కనిపిస్తే
రామాయ నమః. పిల్లలు బాగున్నారమ్మా?
పేజీలో రాయకుండా రెండో పేజీలో రాస్తున్నట్టున్నారు ఆచార్య.
ఇది రెండో భార్య. రామాయ నమః.
అమ్మా అందరికీ ఉన్నాయి కదా.
రామాయ నమః.
పైన మంగళాచరణం
చక్కగా నేర్చుకో ఈ పిల్ల.
వివాహం కావాలి
రాముడు చూస్తాడు. రామాయ నమః.
ఆహా, అందుకే ప్రదక్షిణ చేద్దాం.
శీఘ్రమేవ అనుకూల వరప్రాప్తి ద్వారా పాణిగ్రహణ
నువ్వు లేవంటే అమ్మాయి ప్రశ్న వచ్చింది.
అనేటువంటి బాధ్యత తల్లిదండ్రులు.
అది లేదు.
ఈ అమ్మాయి విషయం పక్కన పెట్టేద్దాం, ఏదో కారణం చేతనే ఆలస్యం అవుతుంది. కానీ ఆ బాధ్యతను గుర్తుంచుకోండి. చదువులు అయిన తర్వాత అనే మాట కన్నా చక్కగా 18 ఏళ్ళు చట్ట ప్రకారమే మాట్లాడుతున్నాం. 18 ఏళ్ళు నిండగానే సంబంధాలు చూడటం మొదలుపెట్టింది. పిల్లవాడికి 20 ఏళ్ళు నిండగానే సంబంధాలు చూడటం మొదలుపెట్టింది. చదువులు ఉద్యోగాలు అవుతూనే ఉంటాయి, ఇవి అవుతూనే ఉంటాయి. లేకపోతే లేదు, తర్వాత పనులు లేదు, చూస్తూనే ఉన్నారుగా. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారు. లక్షల్లో జీతం, పిల్ల దొరకట్లేదు. అలాగే ఆడపిల్ల వయసు పెరిగే కొద్ది లేదు, ఎంత తొందరగా ఈ పిల్లకి చేసేద్దామని ఆందోళన, ఆడపిల్ల కదా అని ఆందోళన కన్న వాళ్ళకి. అందుకని 18 ఏళ్ళు దాటగానే ఆడపిల్లకి ప్రయత్నం చేయండి, 20 ఏళ్ళు దాటగానే మగపిల్ల వాళ్ళకి ప్రయత్నం చేయండి. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క ఫలం చెప్పారు. ఒక్కసారి అందరూ కలిసి సమష్టిగా, సమిష్టి అనగా సమష్టి అనేది సంస్కృత పదం, గుడి ఉండదు, సమష్టి. ఆ సమష్టిగా చేస్తే 1 లక్ష చేస్తే ఆ ఫలం ఎవరికైనా ఉపయోగపడుతుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అంటూ ఈ శ్లోకాన్ని చదువుతూ ముమ్మారు రామయ్య చుట్టూ ప్రదక్షిణము చేసి ఆ రామయ్య చెంతకు వచ్చి ఆ పుస్తకాలను మళ్ళా రామయ్యకు చూపించి, స్వామి మేము ఈ యజ్ఞం చేస్తున్నాము, మాకు ఆశీస్సులు ఇవ్వు అని చెప్పని గురువుగారి ఆశీస్సులు తీసుకొని అందరము కూడా పయనమయ్యాము మా దారులకు. ఇలా మా సంకల్పం ముందుకు వెళ్ళాలని అందరము ఆశిద్దాం.